అందరికీ నమస్కారం అండి. లుక్ ఎట్ climate ఛానల్కి తిరిగి స్వాగతం. మనం ముందుగా చెప్పుకున్నట్టుగానే ఇండియాలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో జరిగే అన్ని వాతావరణ విషయాలు ఇందులో లభిస్తాయని చెప్పాను కదా. దానిలో భాగంగా ఈరోజు మీకు చూపించబోయే వీడియో పెరూ దేశంలో సంభవించింది. పెరూ ఉత్తర తీరాన్ని ఈ అలలు, భారీ అలలు అనమాట, ఇవి ఢీకొట్టాయి. దానివల్ల గణనీయమైనటువంటి నష్టాన్ని అక్కడ ప్రజలు చవిచూశారు. సముద్రంలో భూకంపం వచ్చిందో ఏం జరిగిందో తెలియదు కానీ పెరు ఉత్తర తీరాన్ని ఆరు మీటర్ల ఎత్తుకి ఉన్న అలలు, శక్తివంతమైన ఈ అలలు తాకాయి బీచ్ ప్రాంతానికి. అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చరు, గృహాలు, అదేవిధంగా బిజినెస్ ఏరియా ఇవన్నీ కూడా గణనీయమైనటువంటి నష్టాన్ని చవిచూశాయి. ఇక్కడ మనం చూస్తున్నాము, మొదట కెరటాలు క్రమక్రమంగా పెరుగుతూ పెద్దదవుతున్న దృశ్యాలు. అక్కడ ఉన్న ప్రజలకు కూడా తెలియదు అది వారి వైపుకి దూసుకువస్తున్న విషయం. అందరూ అప్పటికప్పుడు అలర్ట్ అయ్యి పక్కకు వెళ్ళడం జరిగింది. ఎటువంటి ప్రాణ నష్టం సంభవించలేదు. అయితే ఇది టైడ్ వేవా లేకపోతే ఇంకెందువలన సంబంధించింది అనేది అధికారికంగా ఇంతవరకు తెలియలేదు. అయితే ఒక్కోసారి ఇలాంటి పెద్ద అలలు వచ్చేటప్పుడు వాటిని అనామలస్ వేవ్స్ అని అంటారు. ఈ అలలు సాధారణ స్థాయి కంటే ఎక్కువగా ఎత్తులోనే సంభవిస్తాయి అన్నమాట. అటువంటప్పుడు తీర ప్రాంతాల్లో ఉండే అన్నీ కూడా కొద్దిగా ఈ నీరు చేరే అవకాశం ఉంది కెరటం యొక్క ప్రభావం వల్ల. అయితే ఇక్కడ చూడొచ్చు, వీధుల్లోకి కూడా నీరు చేరిపోయింది. అదేవిధంగా సముద్రంలో లంగరేసిన ఫిషింగ్ బోట్లన్నీ కూడా చల్లా చెదురుగా కెరటాల్లో కొట్టుకుపోవడం మనం చూడొచ్చు. ఇదంతా కూడా ప్రకృతి వైపరీత్యంలో ఒక భాగం. చూడొచ్చు, రోడ్లు, వీధులు, షాపింగ్ మాల్స్ ఉన్న ఏరియా ఇది. దీనిలోకి ఒక రివర్ లాగా లేదంటే ఒక నదిలాగా నీరు అనేది ప్రవహించడం చూడొచ్చు. ఇది శుక్రవారం నాడు మధ్యాహ్నం సంభవించింది. ఈ ఈ కెరటాలు ఇంకా శనివారం వరకు ఇలా ఉండొచ్చని అక్కడ స్థానిక మెటలాజికల్ డిపార్ట్మెంట్ చెప్పడం జరిగింది. దానివల్ల ఇంచుమించు ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు పోర్ట్లన్నీ కూడా మూసేశారు.
Así es como está el mar acá, señora Pilar, señor Alfonso. Bueno, suerte está por acá ahorita abajo.
ఇది టుంబేస్ మరియు పియూరా తీరాన్ని తాకింది, ముఖ్యంగా పెరు ఉత్తర ప్రాంతంలో.
Y están los señores tomando sol acá abajo. El Mar se propuso, llegó hasta acá arriba.
అక్కడ ఉన్న వ్యాపార ఆస్తుల యొక్క గృహాలు కొద్దిగా భౌతికంగా నష్టపోయాయి.
Tumbó la piscina, revolcó toditas, pero yo ya,
ఈ వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలోని చాలా వైరల్ అవుతూ కనపడుతున్నాయి.
yo ya la subí.
ఇదంతా కూడా ఒక రిసార్ట్, దాని ఆపోజిట్లోనే చూడొచ్చు సముద్రం.
Por acá abajo ya bajando, porque ahorita comienza la marea más alta.
అది అక్కడ ఉన్న సముద్రం మొత్తం అలల వలన ఇక్కడ వరకు రావడం జరిగింది. సాధారణంగా వచ్చే అలల కన్నా భారీ ఎత్తున వచ్చేటప్పుడు మనం గమనించాలి. ఇది సాధారణంగా సముద్రంలో భూకంపం సంభవించినప్పుడు సునామీ వార్నింగ్ ఇచ్చేటప్పుడు ఇటువంటి కెరటాలు కనిపిస్తాయి. కానీ అలాంటి సందర్భం కాదు ఇది. కనుకనే ఇవి రాకాసి అలలు లేదా ఇందాక చెప్పుకున్నట్టుగా అనామలస్ అలలు అనేవి వీటికి పిలవడానికి అవకాశం ఉంది. ఎంత వేగంగా వచ్చిందో అంత వేగంగా నీరు కూడా బ్యాక్ వెళ్ళిపోవడం జరిగింది. ఆ దృశ్యాలను చూస్తున్నారు.